ఎందుకంటే ఈరోజు జరిగినటువంటి సమావేశంలో కూడా చూసాం, ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నిందించేటువంటి ప్రయత్నం, మేమేదో పారిశ్రామికవేత్తలకో లేదా పరిశ్రమలకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యతిరేకంగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు చెప్పి ప్రజల తాలూకు దృష్టిని మరల్చాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇన్సెంటివ్స్ రెండు వేల పంతొమ్మిదికి ముందు గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం బకాయిలు పెట్టి వెళ్ళిపోయినటువంటి ఇన్సెంటివ్స్ను కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మా ప్రభుత్వంలో వాటిని విడుదల చేసి, ఎందుకంటే it's a continuous process, ఏ రోజు ఎవరికి హోల్డ్లో పెట్టలేదు, లేదా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ కాబట్టి మేము చెయ్యమని చెప్పి ఏ రోజు చెప్పలేదు. దాదాపు రెండు వేల తొమ్మిది వందల కోట్ల పైచిలుకు ఇన్సెంటివ్స్ని విడుదల చేసి అటు ఫైనాన్షియల్గా కానివ్వండి లేదా పవర్ రిబేట్లో కానివ్వండి అనేక రకాలుగా అనేక రకాలైనటువంటి పరిశ్రమల్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేసి ఒక కోవిడ్ సందర్భంలో రీస్టార్ట్ ప్యాకేజ్ కింద దాదాపు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి దాదాపు పదమూడు వేల సంస్థలు ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి పదమూడు వేల పరిశ్రమల్ని కాపాడేటువంటి కార్యక్రమం చేసింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలని, ఇప్పటికన్నా ఈరోజు మీరు ప్రారంభించినటువంటి కంపెనీలు ఎవరి హయాంలో వారిని ఆకర్షించామో, ఏ హయాంలో వారిని ఇక్కడ తీసుకుని వచ్చామో, ఈరోజు గొప్పలు చెప్పుకున్నటువంటి ముప్పై ముప్పై ఐదు దేశాలకు సంబంధించినటువంటి సంస్థలు ఈరోజు శ్రీ సిటీలో వారి కార్యకలాపాలు నడుపుతూ ఉన్నారని అంటే ఏ రకంగా వారిని కోవిడ్ సమయంలో కూడా వారికి అన్ని రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారికి ఇచ్చి, ఎందుకంటే చాలా సందర్భాల్లో నేను కూడా కొంతమంది వీసాస్ ఇష్యూస్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని దేశాల నుంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వీసా ప్రాబ్లమ్స్ వస్తే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వీసాస్ ఇప్పించేటువంటి ప్రయత్నం కార్యక్రమాలు చేశాం. వారికి అన్ని రకాలుగా కూడా అన్ని దేశాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టి ఆకర్షించాలనేటువంటి ప్రయత్నం చేసి ఈరోజు ఈ స్థాయికి తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమం కూడా జరిగిందనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఏది ఏమైనప్పటికీ మీరు చేసేటువంటి తప్పుడు ప్రచారాలు, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి మూడు నెలలు మూడో నెలలు నడుస్తూ ఉంది, ఇప్పటికీ కూడా ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పి మాటలు చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తప్ప మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి, చేయబోయాల్సి చేయాల్సి రాబోయేటువంటి కాలంలో చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి, గతంలో జరిగినటువంటి కార్యక్రమాల గురించి మీరు ఎలాగా కూడా చెప్పేటువంటి సాహసం కానీ, ఆ క్రెడిట్ ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందని చెప్పి చెప్పుకునేటువంటి ధైర్యం కానీ మీరు చేయరు. మీకు మొదటి నుంచి అలవాటు, ఎవరో చేసిన దానికి మీరు పేర్లు పెట్టుకోవడం అలవాటు.
ఇన్ఫ్యాక్ట్ ఇవన్నీ పక్కన పెడితే ఒకనొక సందర్భంలో కొంతమంది పారిశ్రామికవేత్తలు కలిసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఎల్లో మీడియా రాసేటువంటి తప్పుడు రాతలు, అప్పుడు ఛానల్స్ చూపించినటువంటి తప్పుడు వార్తలు, ఇన్ఫ్యాక్ట్ విశాఖపట్నం లాంటి నగరాల్ని తాలూకా బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. ఇద్దరు ముగ్గురు అడిగారు. గతంలో కూడా నేను మీతో మాట్లాడినప్పుడు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. సో దయచేసి ఇవన్నీ కూడా గమనంలో పెట్టుకోవాలని, జరిగినటువంటి కార్యక్రమాల గురించి మీరు మా గురించి మంచి చెప్పకపోయినా పర్వాలేదు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేటువంటి ప్రయత్నం మానుకోమని చెప్పి మరొకసారి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ తాలూకా బ్రాండింగ్ని, మార్కెటింగ్ని మీ సొంత విషయాలకి లేదా మీ సొంత పనులకి, మీరు చేసినటువంటి పనులకు వాడుకోండి తప్ప మేము చేసినటువంటి పనులు కూడా మీరే బ్రాండింగ్ చేసుకోవడం అనేటువంటిది కరెక్ట్ కాదనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you.